నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, తెలంగాణ ఉద్యమాన్ని ముందుండి నడిపించిన ఆ ప్రొఫెసర్ రాష్ట్ర ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్నారు. అయితే రాష్ట్రం సిద్ధించాక మాత్రం ఆయన వేసిన రాజకీయ అడుగులు తప్పటడుగులుగానే మిగిలాయి. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్తో రాజకీయంగా విభేదించిన కోదండరాం 2014 ఎన్నికల తరువాత తెలంగాణ జనసమితి పేరుతో పార్టీని ఏర్పాటు చేసిన ప్రజల ఆదరణకు నోచుకోలేదు. 2018లో Congress తో జతకట్టి కారును గ్యారేజీకి పంపాలని శ్రమించినా ఫలితం దక్కలేదు. ఆ ఎన్నికల్లో Congress, TDP లాంటి పార్టీలతో కలిసి పొత్తుగా నడిచిన ఉపయోగం లేకుండా పోయింది. అయితే పట్టువదలని విక్రమార్కుల్లా గత ఎన్నికల్లో Congress తో కలిసి గులాబీ కోటను కూల్చేశారు. మొన్నటి ఎన్నికల్లో పోటీకి దూరంగా ఉండి Congress కు మద్దతిచ్చి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయించగలిగారు. కానీ ఆయన మాత్రం ప్రభుత్వంలో భాగం కాలేకపోయారు. బీఆర్ఎస్ను గద్దె దించే వరకు నిద్ర లేకుండా శ్రమించారు. Congress ను పవర్లోకి తెచ్చేందుకు రాజకీయంగా త్యాగానికి సిద్ధపడ్డారు. రేవంత్ రెడ్డిని సీఎంగా చేసేంత వరకు అవిశ్రాంతంగా పోరాటాలు చేశారు. అధికారం దక్కగానే తగిన గౌరవం ఇస్తామని ఆ ఉద్యమ నేతకు చేతిలో చేయేసి చెప్పింది హస్తం పార్టీ. కానీ Congress అధికారంలోకి వచ్చి 8 నెలలైనా ఇప్పటి వరకు ఆ ప్రొఫెసర్కు ఏ పదవి లభించలేదు. ఒక్క ఎమ్మెల్సీ, 2 నామినేటెడ్ పోస్టుల హామీతో Congress తో కోదండరాం పొత్తు పెట్టుకున్న సంగతి తెలిసిందే. అయితే ప్రభుత్వంలో ఆయనకు గాని ఆయన పార్టీ నేతలకు గాని ఎలాంటి గుర్తింపు లభించకపోవడంపై తెలంగాణ జనసమితి నేతలు ఆగ్రహంతో ఉన్నారట. గత ఏడాది డిసెంబర్లో సీఎంగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆయన కేబినెట్లో కోదండరామును తీసుకుంటారని ప్రచారం జరిగింది. కానీ అది ఒట్టి ప్రచారంగానే మిగిలిపోయింది. ఆ తర్వాత టీఎస్పీసీ చైర్మన్గా నియమిస్తారని మరో ప్రచారం జరిగింది. అయితే టీఎస్పీసీ చైర్మన్గా మాజీ డీజీపీ మహేందర్ రెడ్డిని నియమించడంతో కోదండరాం పేరు కేవలం ఊహాగానాలకే పరిమితమైంది. అదేవిధంగా జనవరిలో గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీగా కోదండరాం పేరును సిఫార్సు చేసిన కోర్టు జోక్యంతో ఆ నియామకం పెండింగ్లో పడిపోయింది. ఇక అప్పటి నుంచి కోదండరాం పేరు వెయిటింగ్ లిస్టులోనే పడిపోయింది. రేవంత్ రెడ్డి సర్కారులో కోదండరాంకు ఏ పదవి దక్కకపోగా ప్రభుత్వ వ్యతిరేకతలో మాత్రం భాగమైపోయారు. మాజీ సీఎం కేసీఆర్ సర్కార్ పతనానికి ప్రధాన కారణమైన నిరుద్యోగ సమస్య ఇప్పుడు కోదండరాం మెడకు చుట్టుకుంటుందట. ఉద్యోగ నియామకాల్లో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలపైన అసంతృప్తి వ్యక్తం చేస్తున్న నిరుద్యోగులు కోదండరాంనే టార్గెట్ చేస్తున్నారు. ఎన్నికల్లో ప్రొఫెసర్ కోదండరాం మాట వినే తామంతా Congress కు మద్దతుగా నిలిచామని, కానీ ఇప్పుడు ప్రభుత్వం కొన్ని విషయాల్లో మొండిగా వ్యవహరిస్తుందని ఆరోపిస్తూ కోదండరాం ఇంటి ముందు ఆందోళనకు దిగుతున్నారు నిరుద్యోగులు. మొత్తంగా ఇటు పదవులకు దూరమై అటు ప్రభుత్వ వ్యతిరేకతను మూటగట్టుకుని ప్రొఫెసర్ పొలిటికల్ కెరియర్ అగమ్యగోచరంగా మారిన పరిస్థితి కనిపిస్తోంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము 95K reach అయ్యాం. అండ్ ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.